దేవుని వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం. అపోస్తుల కార్యం పదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో చాలా స్పష్టంగా రాయబడింది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని రాయబడింది. ఆ మాటను ఆధారం చేసుకుని ఈరోజు మనం చాలా విషయాలు నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అంటే ఏ కుల భేదము లేదు, ఏ రంగు తారతమ్య భేదము లేదు, ఏ మత భేదము లేదు. అందరికీ అంటే ప్రపంచం అంతటికీ అని అర్థం. ఆ దేశానికి, ఈ దేశానికి, ఆ కులానికి, ఈ కులానికి అని కాదు. భూమి మీద మానవుడుగా ఎవరైతే పుట్టారో ఆ ప్రతి వ్యక్తికి ఆయనే ప్రభువు అని రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడే చాలా అభ్యంతరాలు వస్తాయి. అందరికీ ఆయనే దేవుడు ఏంటండి, మాకు కూడా ఆయనే దేవుడా, మాకంటే ఇంకో దేవుడు ఉన్నాడు, మా తాతల నాటి నుండి మా కులదేవుడు ఉన్నాడు, ఇప్పుడు యేసు ప్రభువే అందరికీ దేవుడని మీరు ఎందుకు చెబుతున్నారు? ఇది మతం మార్పిడియే అని చాలా మంది అనుకుంటుంటారు. మతం అంటే మనుషులు కాదు, జంతువులు కాదు, రాయి రప్ప పంచభూతాల్లోని ఏది మతము కాదు, పూజలు చేయడం మతం కాదు, వ్రతాలు చేయడం మతం కాదు, అది భక్తి అవుతుంది. మతం అంటే పిల్లలు కాదు, పెద్దలు కాదు, మతం అంటే గ్రంథాలు కాదు. ఆ మాటకొస్తే మతం కనబడదు, వినబడదు, అసలు ఉందో లేదో కూడా తెలియదు. మీరు అనుకునే మతం అసలు ఏంటో కూడా ఎవరికి తెలియదు. మతం అంటే ఏంటో తెలుసా? ఈనాడు క్రైస్తవుణ్ణి మతం మార్పిడి చేస్తున్నవాడని ఎందుకు అంటున్నారంటే దేవుని నమ్ముకోమని చెబుతున్నందుకు. అంటే దేవుని నమ్ముకుంటే మతం మారుతుందనే ఒక అవగాహన చాలా మందిలో ఉంది కదా. అంటే దేవునికి మతం ఉంటుందా? దేవునికి కులం ఉంటుందా? ఉండదు కదా. దేవునికి మతము ఉండదు, కులము ఉండదు. ఆయన అందరికీ దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అసలు మతం అంటే ఏంటో తెలుసా దేవుని పిల్లలారా? పెద్దలు చాలా మంది పిల్లల్ని అప్పుడప్పుడు గద్దిస్తుంటారు, రేయ్ ఎంత చెప్పినా నీ మతం నీకేనేంట్రా అంటుంటారు. అంటే అర్థం ఏంటి? ఎంత చెప్పినా నీ ఆలోచన నీకేనా, నీ అభిప్రాయం నీకేనా అని అంటుంటారు. మతం అంటే అభిప్రాయం. మీరు చెప్పండి, ఆలోచన మార్చుకోవడం, అభిప్రాయం మార్చుకోవడం తప్ప? మన రాజ్యాంగం మనకు ఆ స్వాతంత్రాన్ని ఇచ్చింది కదా, ఆలోచన మార్చుకోవచ్చు. ఈరోజు నేను ఒక మార్గంలో వెళ్తున్నాను, బెంగళూరు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తూ వెళ్తున్నాను. అయితే బెంగళూరు వెళ్లకుండా హైదరాబాద్ రూట్లోకి వెళ్తున్నాను అనుకోండి. మధ్యలో ఒక దాబా వచ్చింది, ఆకలి అయిందని నేను అక్కడ ఆపాము. భోజనం చేస్తుంటే ఎవరో అడిగారు ముందు కూర్చున్నవారు, బాబు ఎక్కడికి వెళ్తున్నారండి మీరు అని. నేను బెంగళూరు వెళ్తున్నానండి అని అన్నాను. అప్పుడు అతను అంటాడు, మరి ఏంటి ఇటువైపు వెళ్తున్నారు, ఇటు హైదరాబాద్ ఉంది కదా అంటే, లేదు లేదు, నేను ఎటు వెళ్తే అటు బెంగళూరు రావాలి అంటే వస్తుందా? రాదు. అరే నువ్వు తప్పు మార్గంలో వెళ్తున్నావు, నీ ఆలోచించు, ఇదిగో మార్గం ఇటు అన్నప్పుడు ఏం చేయాలి? తెలివైన వాడు తన ఆలోచన మార్చుకోవాలి, తన నిర్ణయం మార్చుకోవాలి, తన మార్గం మార్చుకోవాలి.
మతం మార్పిడి అంటున్నారు చాలా మంది. ఆలోచన మార్చుకోవడం మీరనుకునే దేశద్రోహం అనే మతం మార్పిడి కాదు సహోదరుడా, కాదు. ఈనాడు క్రీస్తును అంగీకరించిన చాలా మంది తాగుబోతులు మారారు. క్రీస్తును అంగీకరించిన చాలా మంది వ్యభిచారులు మారారు. క్రీస్తును అంగీకరించిన చాలా మంది దుర్మార్గులు, రౌడీలుగా ఉన్న వారు కూడా మారారు. క్రీస్తును అంగీకరించిన వారి చెడ్డ జీవితాలు బాగవుతుంటే ఇది దేశద్రోహం ఎలా అవుతుంది? కొందరు సరిగా బ్రతకడం నేర్చుకుంటున్నారు, కొందరు సరిగా ఉండడం నేర్చుకుంటున్నారు, సరిగా పనిచేయడం నేర్చుకుంటున్నారు. యేసును నమ్మిన తర్వాత వారి జీవితం వెలుగుతుంది. కొందరి జీవితాలు వెలిగించడం దేశద్రోహమా, మతం మార్పిడియా? దేవుని పిల్లలారా, యేసుని నమ్మక ముందు నువ్వు ఎన్నో చోట్లకు వెళ్ళావు, ఎన్నో నమ్మకాలు కలిగి ఉన్నావు. ఎందుకు నీ జీవితం మారలేదు? ఎందుకో తెలుసా? పరిశుద్ధతను బోధించడానికి, మంచిని బోధించడానికి ఎన్నున్నా సరే పరిశుద్ధతను నీలో నాటడానికి ఒక్కడే ఉన్నాడు. ఆయన అందరికీ ప్రభువు. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఆయన ఒక్కడే, అనేకులు కాదు. అయితే మరి ఇంతమంది దేవుళ్ళు ఎలా వచ్చారు? ఇన్ని రకాల భాషలు ఎలా మారిపోయాయి? ఇన్ని రకాల దేశాలు ఎలా ఆవిర్భవించాయి? అయితే ఒక విషయం నేను మీతో పంచుకుంటాను, ఇక నుండి మీరు జాగ్రత్తగా గమనించండి. దేవుడే కదా ఈ మానవుని సృష్టించాడు. ఒకేసారి ఇన్ని కోట్ల మందిని దేవుడు సృష్టించాడా, లేదంటే మొట్టమొదటిగా ఎవరో ఒకరిని సృష్టించాడా? ఖచ్చితంగా ఎవరో ఒకరిని సృష్టించాడు. మొదట ఆయన పోలికగా పురుషుణ్ణి సృష్టించాడు, ఆ తర్వాత స్త్రీని సృష్టించాడు. ఈ పురుషుడు స్త్రీని దేవుడు జతపరిచి, మీరు పిల్లలను కని ఈ భూమిని నింపండి, మీరు అభివృద్ధి పొందండి, ఫలించండి, విస్తరించండి అని దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. ఆ మొట్టమొదటి తండ్రి, మొట్టమొదటి తల్లి, వారి ద్వారా ఈ మానవ ప్రపంచమంతా కలిగింది. ఒక్క తల్లి పిల్లలమే ఈ ప్రపంచమంతా, ఒక తండ్రి పిల్లలమే. అయితే ఆ మానవుడు ఏ దేవుణ్ణి ఆరాధించేవాడు? మొట్టమొదటి మానవులు కలిగి ఉన్న దేవుడు ఎవరు? అసలు ఆయన పేరేంటి? ఆయన ఎలా ఉంటాడో తెలుసుకుంటే అసలు ఇప్పుడు మనం ఎందుకు ఇలా ఉన్నామో అందరికీ అర్థమైపోతుంది. అయితే మొట్టమొదటి మానవుడు ఎక్కడుండేవాడు? ఎవరతను? ఎలా ఉండేవాడు? దేశం ఏంటి? ప్రాంతం ఏంటి? మొట్టమొదటి మానవుడు నివసించిన ప్రదేశం ఏంటో తెలియాలి అంటే మనం కొంచెం చరిత్ర పరిశీలించాలి. చరిత్ర పరిశీలించాలి అంటే నాగరికతను మనం తెలుసుకొని ఉండాలి. నాగరికతను బట్టియే మొదటి మానవుడు ఎక్కడున్నాడనే విషయం తెలుస్తుంది. మన దేశ నాగరికత మొట్టమొదటి ప్రాచీన నాగరికత హరప్పా నాగరికత. చదివిన మీ అందరికీ బాగా తెలుసు ఈ విషయం. ఈ హరప్పా నాగరికత కంటే కూడా అత్యంత ప్రాచీనమైనది ఈజిప్ట్ నాగరికత, మెసొపొటేమియా నాగరికత. అంటే ఇవి భూమధ్య భాగంలో ఉంటాయి. భూమికి మధ్య దేశాల్లో కలిగినటువంటి మొట్టమొదటి నాగరికతలు ఇవి. Praise the Lord. అయితే ఆర్కియలాజికల్ ప్రూఫ్ అంటే భూగర్భ శాస్త్రజ్ఞుల తవ్వకాల్లో తెలిసింది ఏంటంటే, ఈ మొదటి మానవుడు, మొదటి నాగరికత ఎక్కడి నుండి వచ్చింది అంటే భూమికి మధ్య దేశం నుండి వచ్చిందంట. ఎక్కడి నుండి వచ్చిందంట?
భూమికి మధ్య దేశం. అసలు దేశాలనే పేరే లేనప్పుడు, దేశాలు విడిపోనప్పుడు, రాష్ట్రాలు లేనప్పుడు, మనుషులు విడిపోనప్పుడు ఒకే ప్రజ, ఒకే భాష, అనేక భాషలు లేవు. ఈనాడు అనేక దేశాలు అనేక భాషలు ఉన్నట్లు ఆనాడు లేవు. ఒకే భాష, ఒకే ప్రజ. అది ఎక్కడ అంటే ఇదిగోండి, మీకు ఇప్పుడు చూడండి ఒక ఇమేజ్ కనబడుతుంది, బాబేలు గోపురం. ఆది కాండం పదకొండో అధ్యాయాన్ని మీరు చదవగలిగితే తప్పకుండా మీకు కనబడుతుంది. ఈ బాబేలు గోపురం శాస్త్రీయ పరంగా, అనగా శాస్త్రజ్ఞుల పరిశోధన పరంగా చూస్తే భూమధ్యపురంలో ఉంది. మొదటి మానవుడు, మొదటి భాష ఇక్కడ నుండే వచ్చింది. ఈ బాబేలు గోపురం నిర్మాణం ప్రజలందరూ కలిసి కట్టుకున్నారు. చూడండి ఒకసారి, అదిగోండి వాళ్ళందరూ కట్టి అదంతా కష్టపడి దాన్ని కడుతున్నారు. ఎవరు కట్టించారో తెలుసా? ఈ బాబేలు గోపుర నిర్మాణానికి కర్త నిమ్రోదు అనే ఒక బలశాలి, ఒక శూరుడు, ఒక నిమ్రోదు. ఇతను నెఫీలియుడు. అంటే నెఫీలీలు అంటే దాదాపుగా ఒక మానవుని కంటే కూడా చాలా ఎత్తులో ఉంటారు. అరవై డెబ్బై అడుగుల్లో కూడా ఉంటారు, నలభై యాభై అడుగుల్లో కూడా ఉంటారు. ప్రజలందరూ దాన్ని కష్టపడి నిర్మాణం చేస్తున్నారు. నిమ్రోదు అనే ఒక వ్యక్తి దాన్ని నిర్మాణింపజేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఎవరిటు చెదిరిపోకుండా ఉండడానికి, అందరూ ఒకే దగ్గర ఉండాలి, నేనే వారిని అందరినీ పరిపాలించాలి, నేనే వారికి రాజునై ఉండాలి, నేనే వారికి దేవుడినై ఉండాలని ఆ బాబేలు గోపురాన్ని కట్టించాడు. అయితే దేవుడు మొదటి మానవుణ్ణి, మొదటి స్త్రీని, మొదటి పురుషుని చేసినప్పుడు దేవుడు వారితో ఏం చెప్పాడో తెలుసా? దేవుడు వారితో చెప్పాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి, మీరు నిండించండి, భూమిని అంతటిని నిండించండి అని దేవుడు వారితో చెప్పాడు. దానికి విరుద్ధంగా ప్రజలందరినీ ఒకే దగ్గర వాడు పెట్టడం చూసి దేవుడే దిగి వచ్చాడు. ఆ రోజు దేవుడే దిగి వచ్చి వారిని చెల్లా చెదురు చేశారు. చూడండి ఒకసారి, అదిగోండి, దేవుడే బాబేలు ప్రజలను చెదరగొట్టుట. దేవుడు దిగి వచ్చి వారిని చెదరగొట్టాడు. ఎలా చెదరగొట్టాడో తెలుసా? దేవుడు వాళ్ళని చెదరగొట్టడానికి వాడిన ఆయుధం ఏంటో తెలుసా? వారి భాషలను తారుమారు చేశాడు. అదిగోండి మీకు కనబడుతుంది. వారు చక్కగా రాత్రి పని చేసి పడుకున్నారు. తెల్లవారు లేచేసరికి ఎవడే భాష మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కావట్లేదు. రకరకాల భాషలు దేవుడు కలగజేశాడు. అప్పుడు ఒక రకమైన భాష అందరూ ఒక గుంపు, ఇంకో రకమైన భాష అందరూ ఒక గుంపు, అలా వారి వారి భాషల్ని బట్టి గుంపులు గుంపులుగా చెదిరిపోయారు. ఎవరు ఏది మాట్లాడుతున్నారు ఇంకొకరికి అర్థం కావట్లేదు. అరే ఇలా అర్థం కాకపోతే ఒక చోట ఉండలేమని భాషలు అర్థమైన వారందరూ ఒక గుంపుగా చేయబడి వారి వారి భాషను బట్టి అక్కడ నుండి వలస వెళ్ళిపోయారు, చెదిరిపోయారు. దేవుడే వారిని చెదరగొట్టాడు. రైట్. ఇప్పుడు ఈ ప్రజలందరినీ ఎవరు చెదరగొట్టాడు? దేవుడే చెదరగొట్టారు. ఎక్కడి నుండి చెదరగొట్టాడు? భూమధ్య భాగము నుండి. అప్పటికి దేశాలు లేవు కాబట్టి నేను ఈ మాట అంటున్నాను. భూమధ్య భాగము నుండి లేదా భూమధ్య ప్రాంతము నుండి దేవుడు వారిని చెదరగొట్టాడు. చెదరగొట్టినప్పుడు వీళ్ళు ఎలా చెదిరిపోయారు తెలుసా? భూమికి మధ్య నుండి చుట్టూ చెదిరిపోయారు.
భూమి చుట్టూ చెదిరిపోయారు. ఏదైతే దేవుడు కోరుకున్నాడో అదే వారి మధ్యలో ఈ చెదిరిపోవటంలో జరిగింది. భూమి చుట్టూ చెదిరిపోయారు. చాలా మంది భూమికి మధ్య నుండి చెదిరిపోయి వారు వెళ్ళి నివాసం చేశారు. ఎక్కడెక్కడైతే భూమి చుట్టూ వారు నివాసం చేశారో వారు నివసించినది ప్రదేశం అని పిలువబడింది. ఇప్పుడు మనం కూర్చున్న దాన్ని కూడా ఏమంటాం? ప్రదేశం అంటాం. అలాగూ ప్రజలు అక్కడ ఉన్నప్పుడు దాన్ని ప్రదేశం అంటారు. అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రజలు నివసించున్నది అని అర్థం ప్రదేశం. ఈ ప్రదేశం కాస్త జనాలు అధికమైనప్పుడు ప్రదేశం కాస్త దేశం అయింది. అర్థమైందా? ప్రదేశం కాస్త ఏమైంది? దేశం అయింది. ఈ ప్రదేశానికి ఇంకో కొత్త నిర్వచనం చెప్తున్నాను వినండి. ప్రదేశం అంటే చిన్నది అని అర్థం. ప్రదేశం అంటే అర్థం ఏంటి? చిన్న స్థలం అని అర్థం, లేదా చిన్న ప్రాంతం అని అర్థం. ఇప్పుడు మీరు ఊరు మొత్తాన్ని పట్టుకొని ఇది ప్రదేశం అనగలరా? అనలేరు. ఊర్లో ఏదో ఒక స్థలాన్ని చూసి ఏమంటాం? ఇది ప్రదేశం అని అంటాం. అంటే అర్థం ఏంటంటే చిన్న స్థలం అని అర్థం. వాళ్ళు నివసించిన చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి దాన్ని ఆనాటి దినాల్లో ప్రదేశం అని పిలిచారు. తర్వాత ఎక్కువ జనాంగం, ఎందుకంటే పిల్లలు కలిగారు, పిల్లల సంతతి విస్తరించింది. అలా విస్తరించగా అది దేశముగా పిలువబడింది. అందుకే గురజాడ అప్పారావు గారు అంటారు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. మనుషులు విస్తరించడంతో ప్రదేశం కాస్త ఏమైంది? దేశమైంది. ఎందుకంటే చిన్నదాన్ని ప్రదేశం అంటారు. ప్రజలు ఎక్కువగా ఉన్నప్పుడు పెద్ద స్థలం కావాలి కాబట్టి దాన్ని ఏమంటారు? దేశం అంటారు. ఇప్పుడు చిన్నవారు కొంచెం పెద్దగా అయితే గ్రామం అవుతుంది, గ్రామాలు అనేకం కలిస్తే మండలం అవుతుంది, మండలం అనేకం కలిస్తే జిల్లా అవుతుంది, జిల్లాలు అనేకం కలిస్తే రాష్ట్రాలు అవుతాయి, రాష్ట్రాలు అనేకం కలిస్తే దేశం అవుతుంది. ఎటు చూసినా జనసంద్రం అధికమవుతున్నప్పుడు ఏమైంది? దేశం అనే పేరు వచ్చింది. మీకు తెలుసా, ఈ రాష్ట్రాలు విడిపోక ముందు, జిల్లాలు విడిపోక ముందు, గ్రామాలు అనే ప్రస్తావన లేనప్పుడు దేశం అనే పిలువబడింది. Praise the lord. ఏమని పిలువబడింది? దేశం అని పిలువబడింది. అంతేగాని అప్పటికి గ్రామాల ప్రస్తావన లేనే లేవు. అప్పుడు అప్పటికి ఆ దేశంలో ప్రదేశం అని పిలిచేవారు. మరలా ఏమని పిలిచేవారు తెలుసా? ఒక వ్యక్తి అక్కడ ప్రముఖుడైతే ఆ తెగకు సంబంధించిన ఆ ప్రముఖుని పేరెత్తి ఇదిగో అతడు ఉండే ప్రదేశం ఇది అని పిలిచేవారు. మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, మీరు చెప్పండి, మన దేశం పేరు హిందూ దేశమా భారతదేశమా? మరి హిందూ దేశం హిందూ దేశం అని కూడా అంటారు కదా, మరి దాని పరిస్థితి ఏంటి? భారతదేశమా హిందూ దేశమా? బైబిల్లో హిందూ దేశం అని రాయబడింది. బైబిల్లో ఎస్తేరు గ్రంథంలో ఏమని రాయబడింది? బైబిల్లో మన దేశానికి చోటు ఉంది, కానీ మన దేశంలో క్రీస్తుకు చోటు లేకపోయింది. బైబిల్లో మన దేశానికి చోటు ఉంది.
ప్రతి దేశ ప్రజలకు బైబిల్లో చోటు ఉంది, దేవుని మనసులో చోటు ఉంది, పరలోక రాజ్యంలో చోటుంది. Praise the Lord. అయితే ఇప్పుడు కావాల్సింది ప్రతి హృదయములో దేవునికి చోటు కావాలి. ఆ దేవుడు ఎవరో పరిశీలించకుండా గుడ్డిగా నమ్మకండి. నేను ఎంత చెప్పినా సరే తొందరపడకండి, యేసే నిజ దేవుడని నమ్మకండి. పరిశీలించండి, ఆలోచించండి, అవసరమైతే పది మందిని అడగండి నేను చెప్పిన విషయాలు, అప్పుడు నమ్మండి. నీ మనసు అప్పుడు ఊరుకోనివ్వదు. సత్యం తెలుసుకున్న తర్వాత నువ్వు నిజంగా యథార్థవంతుడవైతే సత్యాన్ని నమ్మి తీరుతావంతే. లేదు ఏదో కడుపు కోసం బతుకుతున్న వాడవైతే సత్యం లేదు ఏం లేదు, తినాలి, పడుకోవాలి, లేవాలి, పిల్లలు కనాలి, మరల వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, మనవల్ని ఎత్తుకోవాలి, మరలా తినాలి, బతకాలి, ఇదే బ్రతుకు నీది ఎప్పుడు అవుతుంది. లేదు నువ్వు యథార్థవంతుడివే అయితే, సత్యాన్ని పరిశీలించే వాడవైతే తెలుసుకున్న సత్యాన్ని బట్టి నీ మనసు నిన్ను ఖచ్చితంగా సత్యం వైపు నడిపిస్తుంది. Praise the Lord. ఆమేన్. చెప్పండి, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పిల్లలారా, ఇప్పుడు చెప్పండి, భాషలను తారుమారు చేసే కంటే ముందు దేవుడు ఆ ప్రదేశం నుంచి వారిని ఏం చేశాడు? చెదరగొట్టాడు. చెదరగొట్టినప్పుడు దేశం అని పిలువబడింది. మన దేశానికి భారతదేశం అని పేరా, హిందూ దేశం అని పేరా? బైబిల్లోనేమో హిందూ దేశం ఉంది, మనమేమో ఎక్కువగా ఏమంటాం? అసలు భారతదేశం అని ఎందుకు అంటామో తెలుసా? గ్రామాలు అవతరించక ముందు, గ్రామాల ప్రస్తావన రాకముందు ఏం జరిగిందో చెప్తున్నాను నేను. మొత్తం ఈ దేశానికి ఒక పేరుండేది. ఏం పేరుండేది తెలుసా? భరతుని దేశం అని ఉండేది. ఏం దేశం? ఎందుకంటే భరతుడు అనే ఒక రాజు ఈ దేశాన్ని పరిపాలించేవాడు. ఎవరు? భరతుడు. అందుకని భరతుని దేశం అని పిలిచినట్లుగానే గ్రామాలకు కూడా ప్రత్యేక పేర్లు పెట్టేవారు కాదు, ఆ గ్రామ పెద్ద పేరు పెట్టి పిలిచేవారు. అందుకే ఇప్పటికీ కొన్ని పేర్లు ఒక మనిషి పేరు లాగా ఉంటాయి కొన్ని గ్రామాలకు, అందుకే ఉంటాయి. కొన్ని వీధులకు కూడా మనుషుల పేర్లు పెడతారు. అలాగూ దేశానికి పేరు వచ్చింది. భరతుడనే రాజు నివసించేవాడు కాబట్టి అతను నివసించినప్పుడు యావత్ ప్రపంచ దేశాలన్నీ గడగడగడలాడేవి అతని ముందు యుద్ధానికి రావాలంటే. బాబోయ్, అది భరతుని దేశం, అక్కడికి రావడం అక్కడికి వెళ్ళడం అసాధ్యం, ఒక్కసారి అక్కడికి వెళ్ళి గెలవడం సాధ్యపడదు అన్నారు. అందుకే అలెగ్జాండర్ the great వచ్చాడు, కానీ దేశం మొత్తానికి గెలవలేకపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన భారతదేశం అంతటి ప్రతిష్ట దేశం, అంతటి ఘన దేశం, అంతటి గొప్ప దేశం కూడాను. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. గణతంత్ర దినోత్సవం అంటారు కదా, ఎందుకంటారు తెలుసా? ఏ ఘనత, ఏ గొప్పతనం, ఏ శక్తి, ఏ ప్రతిష్ట కలిగిన మన దేశం కొన్నాళ్ళు స్వతంత్రం లేక పూర్తిగా తెల్లదొరల ఆధీనములో ఉండి పూర్తిగా బానిసగా బ్రతికింది. అక్కడ నుంచి మరలా మన ఘనత మనకు వచ్చింది, మన అధికారం మనకు వచ్చింది. మన అధికారం మనకు వచ్చినందుకు, మన ఘనత మనకు వచ్చినందుకు దాన్ని గణతంత్ర దినోత్సవం అన్నారు. అంటే ఆ రోజు మరలా మన అధికారం మనం పొందుకున్నాం. అది రాజకీయ స్వాతంత్రం మాత్రమే. ఏ స్వాతంత్రం అది?
ఎందరో పెద్దలు ప్రాణాలు పెట్టింది కేవలం రాజకీయ స్వాతంత్రం కొరకేనా? అవును. మనం విడిపించబడి, మన పిల్లలు విడిపించబడి, మనకు ఉద్యోగాలు రావాలనే వీటి కొరకే చాలా మంది ప్రాణాలు పెట్టారు. కానీ నీవు ప్రాణం కోల్పోయిన తర్వాత నీవు స్వతంత్రుడు అవ్వాలని, నీవు విడుదల పొందాలని, నీవు బంధకాల్లో ఉండకుండా రక్షింపబడాలని ఒకే ఒక ఆయన ప్రాణం పెట్టాడు. Praise the lord. ఏమండి, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆమేన్. చాలా మంది రాజకీయ నాయకులు లేదంటే చాలా మంది పెద్దలు, స్వాతంత్ర సమరయోధులు వారి ప్రాణాలు పెట్టింది నీ ప్రాణాలను కాపాడడానికి కాదు, ఈ దేశ భవిష్యత్తును, ఈ దేశ ఘనతను కాపాడడానికి, మన భావితరాలకు మేలును, క్షేమమును, నెమ్మదిని ఈ భూమి మీద మనకు మనమే కష్టపడి బ్రతకగలిగిన స్వాతంత్రం రావడానికి మాత్రమే వారు ప్రాణం పెట్టారు. కానీ వారు ప్రాణం పెట్టినందుకు వచ్చిన స్వాతంత్రాన్ని బట్టి మన దేశంలో మోసాలు ఆగిపోయాయా? లంచగొండితనం ఆగిపోయిందా? అయితే మారాల్సింది ఏంటంట? సిస్టమ్ కాదు, ఆలోచన మారాలి. Praise the lord. ఈ ఆలోచన ఎలా మారుతుంది? ముందు నేను చెప్పాను చూశారు, తప్పుడు పనులు చేసేవాడు, తాగి తినేవాడు, దుర్మార్గంగా వెళ్ళేవాడు, భార్య భర్తలను పట్టించుకోకుండా గొడవలతో, అల్లర్లతో, ఏమండి ఏమాత్రం నెమ్మది లేకుండా వ్యభిచారం చేసే దుర్మార్గులు మారుతున్నారు. వారి ఆలోచన మారుతుంది. ఎక్కడికొస్తే? క్రీస్తు దగ్గరకు వస్తే మారుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆనాడు జక్కయ్య ఇంటికి రక్షణ వచ్చింది. యేసు వస్తే ఆ వ్యక్తి అన్యాయపు సొమ్మంతటిని మరలా ప్రజలకు ఇచ్చినట్లుగానే ప్రతి మోసం చేసేవాని ఇంటికి, ప్రతి దుర్మార్గునింటికి నా యేసు వస్తే నా దేశం సుసంపన్న దేశం మాత్రమే కాదు, అఖండ భారతం ఒకటైపోయి రక్త గర్భైపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి దేశం చూసే వరకు మనం నిలుచుందుము గాక. అందుకని దేవుడు ఏం చేశాడంటే, దేవుని ప్రజలారా, ఈ భారతదేశం అంతటికి సత్యము తెలియాలని సువార్త చేసేవారిని పంపించాడు. ప్రతి ఒక్క ఆలోచన మారాలని. ఆమేన్. క్రైస్తవుడు చేస్తుంది ప్రతి వ్యక్తి ఆలోచన విధానంలో మార్పు వచ్చి, ప్రతి వ్యక్తి సత్యము తెలుసుకొని, ప్రతి వ్యక్తి ఆ సత్యం అనే నీడలోనికి వచ్చి ఫలించాలనేదే క్రైస్తవుడు చేస్తున్న ప్రయత్నం. కానీ మతం మార్పిడి కాదు. ఇక రండి అసలు విషయాన్ని ధ్యానించుకుందాం. అందుకని ఈ భాషలు తారుమారైన వారు భూమి అంతటా చెదిరిపోయి అధికమైనప్పుడు దేశాలు ఆవిర్భవించాయి. చూడండి ఒకసారి మీరు ఆదికాండం పదకొండో అధ్యాయం చదవండి. అక్కడే భూమి ఏమైందంట? విభాగింపబడిందంట, దేశాలు దేశాలుగా మారిపోయింది. రైట్, దేవునికి మహిమ కలుగును గాక. అందరూ భాషలు మార్చుకున్నారు, భాషలు మారిపోయాయి, వెళ్ళిపోయారు, భూమి చుట్టూ చెదిరిపోయారు, దేశావిర్భావం జరిగింది. భాష మారిందే గాని భావము మారలేదు. వారి ఆలోచనలో ఎప్పటికీ అదే భావం ఉంది. వారు చెదిరిపోయారు కానీ దేవుని వెతకడం మానేయలేదు. దేవుని వెతుకుతున్నారు, దేవుని వెతుకుతున్నారు. అదిగోండి, అన్ని దేశాల వారు దేవుణ్ణి వెతికారు. Praise the lord. దేవుణ్ణి వెతికారు. అయితే మన భారతదేశం కూడా దేవుణ్ణి వెతికింది. భారతదేశ మహర్షులు కూడా దేవుణ్ణి వెతికారు.
ఎలా వెతికారో తెలుసా? తపస్సు చేసి వెతికారు. ఎలాగూ? తపస్సు. తపస్సు అంటే ఈనాడు చాలా మంది క్రైస్తవుడు అరే ఆ మాట మనది కాదండి. ఆ మాటకు వస్తే తపస్సు అనే మాటకు కూడా నేను బైబిల్లోంచి నిర్వచనం చెప్తాను. Praise the Lord. తపస్సు అంటే అర్థం ఏంటో తెలుసా? తపస్సు అనే మాటకు అర్థం తెలియాలంటే తమస్సు అనే మాటకు అర్థం తెలియాలి. తమస్సు అనే మాటకు అర్థం చీకటి. తపస్సు అంటే ఏంటో తెలుసా? చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చే ప్రయత్నం అని అర్థం. మీరు చెప్పండి, చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చే ప్రయత్నం ఎవరైనా చేయాల్సిందా లేదా? మరి తపస్సు అనే మాట కూడా అనకూడదని కొందరు అనడం మంచిదా? తప్పే కదా, తప్పే. మీకు మాట చెప్పనా? బృహదారణ్య ఉపనిషత్తులో యాజ్ఞవల్క మహర్షి చేసిన ప్రార్థన స్కూల్స్ లో కాలేజెస్ లో నేర్పిస్తుంటారు. ఏంటో తెలుసా? అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. ఈ మాటకు అర్థం ఏంటో తెలుసా? అసతోమ సద్గమయ, అయ్యా మేము అసత్యములో ఉన్నాము, మాకు సత్యం కావాలి నాయన. తమసోమ జ్యోతిర్గమయ, అయ్యా మేము చీకట్లో ఉన్నాం, మాకు వెలుగు కావాలి. మృత్యోర్మ అమృతంగమయ, అయ్యా మేము మరణంలో ఉన్నాం, మాకు జీవము కావాలి. బృహదారణ్య ఉపనిషత్తులో యాజ్ఞవల్క మహర్షి చేస్తున్న ప్రార్థన, దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా మాకు సత్యం కావాలి, అయ్యా మాకు వెలుగు కావాలి, అయ్యా మాకు జీవము కావాలి అని అన్నాడు. ఎవరికి ప్రార్థన చేశాడు ఈయన? దేవునికి ప్రార్థన చేశాడు. ఈయన ఎవరికి ప్రార్థన చేస్తే ఆ దేవుడే కదా మాట్లాడాలి. అయితే ఈయన చేసిన ప్రార్థనలో మూడు ఉన్నాయి. ఒకటేంటి? నాకు సత్యము కావాలి అన్నాడు. తర్వాత అసతోమా సద్గమయ, తర్వాత తమసోమా, తమసు అంటే చీకటి, జ్యోతిర్గమయ అంటే వెలుగు. అయ్యా నాకు సత్యం కావాలి, వెలుగు కావాలి. మృత్యోర్మ అమృతంగమయ అంటే నాకు జీవము కావాలి, మృత్యువు నుంచి నాకు విడుదల, జీవం కావాలన్నాడు. ఈ మూడు, ఒకటి సత్యం, రెండోది వెలుగు, మూడోది జీవం. దేవుణ్ణి అడిగాడు మాకు ఈ మూడు కావాలి అంటే ఆయన ప్రార్థన చేసిన వందల వేల సంవత్సరాలకి ప్రైజ్ the lord. ఒక ఆయన మాట్లాడడం ప్రారంభించాడు భూమి మీదకి వచ్చి, బాబు సత్యం కావాలన్నావుగా, నేనే సత్యమును, వెలుగు కావాలన్నావుగా, నేనే వెలుగును, జీవం కావాలన్నావుగా, నేనే జీవాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. అలాగూ సత్యమును, వెలుగును, జీవాన్ని వెదికిన భారతీయ సంస్కృతి మనది. ఇది అసలు సంస్కృతి. భారతీయ అసలు సంస్కృతి ఏంటి? పండుగలు, పూజలు, వ్రతాలు కాదు నాయన. ఎవరు చెప్పారు? వేదాల్లో ఆ ప్రస్తావన లేదు. మన సంస్కృతి పూజలు, వ్రతాలు, నాగరికత ఇది కాదు. మన సంస్కృతి, మన పద్ధతి వెలుగును వెదకడం, సత్యమును వెదకడం, జీవాన్ని వెదకడం. కాదని ఎవరైనా చెప్పగలరా? వేదాల్లో ఈ మాటలు లేవని చెప్పగలరా? చెప్పలేరు. సత్యం అదే, మన దేశ ఘనత అదే, మన దేశ గొప్పతనం అదే, మన దేశ చరిత్ర అదే. ఆమేన్. సంస్కృతం నుంచి పరిభ్రమించిందే తెలుగు, అవునా? రైట్. భారతదేశ భాష హెబ్రీ భాషలో నుండి కలిగిన భాష. ఆమేన్. ఈ తెలుగు అనేది హెబ్రీ నుండి వచ్చింది. అందుకే ఇక్కడ బైబిల్లో ఏమని రాయబడుతుంది అంటే హెబ్రీ భాష నుంచి తర్జుమా చేయబడినది అని. అందుకే తెలుగులో యాక్యురేట్ మీనింగ్, ఫుల్ఫిల్ మీనింగ్ ఉంది, ఖచ్చితంగా ఉంది. Praise the lord. English బైబిల్లో కొన్ని విషయాలు స్పష్టంగా లేవు. ఆ మాటకు వస్తే చాలా విషయాలు స్పష్టంగా అంటే మర్మయుక్తంగా లేవు, చెప్పాలనుకున్నవి చెప్పినట్లుగా కాకుండా వివరించినట్లుగా రాయబడ్డాయి. Praise the lord. అయినా సరే అదొక కోణంలో సత్యమే, అది తప్పు కాదు. తర్జుమాదారుల తప్పు చాలా జరిగింది అంటుంటారు చాలా మంది. బైబిల్ గ్రంథం విషయంలో దేవుడు అది జరగనివ్వలేదు. Praise the lord. Bible గ్రంథంలో జరిగినది ఏంటంటే వాటి నానా అర్థాలు, ఏమండి, పర్యాయ పదాలను దేవుడు రాపిచ్చాడు. అందుకే అన్ని చదువుకోవాలి, అన్నిట్లో ఉన్న అర్థాలని ఒకటి చెయ్యాలి. సత్యం ఒకటే గెలవకూడదు, అన్ని కలిపితే సర్వము గెలుస్తుంది, సర్వ సత్యం అవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అన్నిటినీ కలిపి మనం ఆలోచించాలి. అది జ్ఞానం కలిగిన మాట. పౌలు స్థాయి జ్ఞానం గలవారిని, పౌలు స్థాయి తగ్గింపు గలవారిని, పౌలు స్థాయి పరిజ్ఞానం గలవారిని, పౌలు స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా అయ్యా మీరు గొప్పవారే, మీ భక్తి గొప్పదే, అయితే మీ పెద్దలు నమ్మిందే నేను చెబుతున్నాను అని అందులో నుండి సత్యాన్ని వెళ్ళి చెప్పేవారు ఈరోజు తప్పక కావాలి. ఏది సత్యమో ఆలోచన చెప్పడమే మన పని, నమ్మడము లేదో మిగతా వారి పని, అంతే. Praise the lord. బలవంతంగా నమ్మించే ప్రయత్నం ఎవడు చెయ్యొద్దు. ఏదిచ్చి ప్రలోభ పెట్టినా యేసుని నమ్మమనొద్దు. నా ప్రభువే అన్నాడు యిర్మీయా గ్రంథం తొమ్మిది ఇరవై నాలుగులో, నన్ను పరిశీలించి తెలుసుకుంటేనే నేను సంతోషిస్తానని. Praise the lord.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.